మనం ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిలో ఆసక్తి అనేది ఉన్నప్పుడే, ఆ పనిలో శ్రద్ధ అనేది ఉన్నప్పుడే మనం ఆ పనిలో ఆశీర్వాదాన్ని చూడగలం. అలాగే దైవభక్తి విషయంలో కూడా మనలో ఆసక్తి అనేది చాలా ప్రాముఖ్యం. చాలా మందికి ఈ రోజు సమయం గడిచే కొందికి ఈ కాలంలో దైవ ఆసక్తి నశించిపోయే వారిగా ఉన్నారు. అంటే దైవ ఆసక్తి అనేది మనలో తగ్గిపోతుంది. ఒకప్పుడు పరిగెత్తిన ప్రార్థనలకి పరిగెత్తిన కాళ్ళు పరిగెత్తట్లా. ఒకప్పుడు ప్రార్థన చేయాలనిపించిన మనసు ఈ రోజు ప్రార్థన చేయాలనిపించట్లా. ఒకప్పుడు ఉపవాసం ఉండాలనుకున్న మనసు ఈ రోజు ఉపవాసం ఉండాలనిపించట్లా. కారణం ఏంటంటే మనలో ఆసక్తి తగ్గిపోయింది. అవునా కదా? ఆసక్తిలో కనుక మనం తగ్గిపోతే జరిగే విషయం ఏంటంటే ఖచ్చితంగా మనం దైవభక్తిలో సరిగ్గా బతకలేం. మనం సరిగ్గా ఉండాలంటే ఆసక్తితో కూడిన భక్తి చేయాలి. అందుకే చూడండి, పౌలు గారు సంఘానికి ఇలా హెచ్చరిస్తున్నాడు ఏమనంటే రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదకొండో వచనం.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు
ఆ ఆ ఆ ఆ చూడండి, ఆసక్తి విషయంలో ఏం కాకూడదంట?
ప్రభువును సేవించుడి.
మాంద్యులు అంటే ఏంటి? మందం.